దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నెబుకజ్నేజరు తన ఏలుబడియందు రెండవ సంవత్సరమున కలలు కనెను అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్రపట్టకుండెను కాగా రాజు తాను కనిన కలలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్రను గారడీ విద్య గలవారిని మాంత్రికులను కల్దీయులను పిలువనంపుడని యాజ్ఞ ఇయ్యగా వారు వచ్చి రాజు సముఖమున నిలచిరి రాజు వారితో నేనొక కళకంటిని ఆ కలభావము తెలుసుకొనవలనని నేను మనోవ్యాకుల మొందియున్నానగా కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిది రాజు చిరకాలము జీవించునుగాక తమరి దాసులకు కళ సెలవీయుడి మేము దాని భావమును తెలియజేసేదము రాజు నేను దాని మరచిపోతిని గాని కలను దాని భావమును మీరు తెలియజేయని ఎడల మీరు తుత్తునియలుగా చేయబడుదురు మీ ఇండ్లు కుప్పగా చేయబడును కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాగణతయు నా సముఖములో నందుదురు గనుక కలను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడలా మేము దాని భావమును తెలియజేసేదమని మరలా ప్రత్యుత్తరమిచ్చిరి అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా నేను మరచియుండుట మీరు చూచి కలహకారణము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను కాలము ఉపాయముగా గడపవలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలుకనుద్దేశించియున్నారు మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును అందుకు కల్దీయులు ఏలాగూ ఇచ్చిరి భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని వద్దను గారడీ విద్య గలవాని వద్దను కల్దీయుని వద్దను ఇట్టి సంగతి విచారింపలేదు రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది దేవతలు కాక మరెవరునూ ఈ సంగతి తెలియజెప్పజాలరు జాలరు దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు గదా అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులనందరినీ సంహరింపవలనని యాజ్ఞ ఇచ్చెను ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అరియోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేసెను రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకు నడుగగా అర్యోకు ఆ సంగతి దానియేలునకు తెలియజెప్పెను అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్నభావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయుమని రాజును బతిమాలెను అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును మిషాయేలునకును అజరియాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిర జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కళ యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందునిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను అంతటా రాత్రియందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్థుతించెను ఎట్లనగా దేవుడు జ్ఞానబలములు కలవాడు యుగములన్నిటను దేవుని నామము స్థుతినందునుగాక ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను వెలుగు యొక్క నివాస స్థలము ఆయన ఎద్దనున్నది నా పితరుల దేవా నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్థుతించుచు గనపరచుచున్నాను ఎలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసిదివని దానియేలు మరలా చెప్పాను ఇట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన అర్యోకునద్దకు వెళ్ళి బబులోనులోని జ్ఞానులను నశింపజేయవద్దు నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము నేను ఆ కలభావమును రాజునకు నేను కావున అరియోకు రాజునకు భావము తెలియజెప్పగల యొక్క మనుష్యుని చెరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజు సముఖమున మనవి చేసి దానియేలును త్వరగా రాజు సన్నిధికి తోడుకొని పోయేను రాజు నేను చూచిన కలయు దాని భావమును తెలియజెప్పుట నీకు శక్యమా అని బెల్తెషాజరు అను దానియేలును అడుగగా దానియేలు రాజు సముఖములో ఏలాగు ప్రత్యుత్తరం ఇచ్చాను రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు అంత్యదినములయందు కలుగబోవు దానిని ఆయన రాజగు నిబుక తెలియజేసెను తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా రాజా ప్రస్తుత కాలము గడచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని తాము పడక మీద పరుండి ఉండగా మర్మములను బయలుపరచువాడు కలుగబోవు దానిని తమరికి తెలియజేశను ఇతర మనుషులకందరికంటే నాకు విశేష జ్ఞానముందుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు రాజునకు దాని భావమును తెలియజేయు నిమిత్తమును తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకొను నిమిత్తమును అది బయలుపరచబడెను రాజా తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనపడెను గదా ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరి ఎదుట నిలిచెను ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమైనదియు దాని రొమ్మును భుజములును వెండివియు దాని ఉదరమును తొడలును ఇత్తడివియు దాని మోకాళ్ళు ఇనుపవియు దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియునైయుండెను మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరగొట్టినట్టు తమకు కనబడెను అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను ప్రతిమను విరుగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను తాము కలిన కళ ఇదే దాని భావము రాజు సముఖమున మేము తెలియజెప్పేదము రాజా పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమరికి ఉన్నాడు తమరు రాజులకు రాజయ్యున్నారు ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి భూ జంతువులనేమి ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు వారందరి మీద తమరికి అనుగ్రహించి ఉన్నాడు తామే ఆ బంగారపు శిరస్సు తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును అటు తరువాత లోకమంతటా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును అది ఇత్తడి వంటి దగును పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును అది ఇనుము వలె బలముగా ఉండును ఇనుము సమస్తమైన వాటిని దంచి విరుగొట్టినది కదా ఇనుము పగులగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగులగొట్టి పొడిచేయును పాదములను వ్రేళ్ళును కొంతమట్టునకు కుమ్మరి మట్టిదిగాను కొంతమట్టునకు ఇనుపదిగానున్నట్టు తమరికి కనబడెను గనుక ఆ రాజ్యములో భేదములుండును అయితే ఇనుము బురదతో కలిసియున్నట్టు కనబడెను గనుక ఆ రాజ్యములో నుండును ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదైయుండును పాదముల వ్రేళ్ళు కొంత మట్టునకు ఇనుపవిగాను కొంత మట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయములో నీరసముగాను ఉండును ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక ఎందురు ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును దానికెన్నటికి నాశనము కలుగదు ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును అది యుగముల వరకు నిలుచును చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును ఎత్తడిని మట్టిని వెండిని బంగారమును పగులగొట్టగా తమరు చూచితిరే ఇందువలన మహాదేవుడు ముందు జరగబో సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు కల నిశ్చయము దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పాను అంతటా రాజకు నెబ్కజ్నేజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య దూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచు వాడునై ఉన్నాడని దానియేలునకు ఇచ్చెను అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను అంతటా దానియేలు రాజునద్ద మనవి చేసుకొనగా రాజు శద్రకు మేషాకు అభిజ్ఞోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించెను అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను